హాయ్ అండి, నమస్తే. Welcome to our channel Lakshmi food creator. ఈరోజు మన ఛానల్లో ఎంతో టేస్టీగా ఉండే బ్రెడ్తో లోపల స్టఫింగ్ ఎగ్ పెట్టేసుకొని మంచి స్నాక్ రెసిపీ ఒకటి చేసుకుందామండి. చాలా టేస్టీగా ఉంటుంది. ముందుగా స్టవ్ వెలిగించుకుని ఒక బాండి పెట్టేసుకొని దాంట్లో 1 టేబుల్ స్పూన్ నూనెను వేసుకోండి. పావు టేబుల్ స్పూన్ జీలకర్ర, సన్నగా తరిగి పెట్టుకున్న వెల్లుల్లి రెబ్బలు 1 టీ టేబుల్ స్పూన్, అలాగే 2 నుంచి 3 ఉల్లిపాయలు ఇలా సన్నగా తరిగి పెట్టుకొని వేసుకోండి. అలాగే సన్నగా తరిగి పెట్టుకున్న 2 పచ్చిమిరపకాయలు వేసేసుకొని ఉల్లిపాయ అంతా సాఫ్ట్గా మగ్గే వరకు ఫ్రై చేసుకోండి. ఇలా ఉల్లిపాయ అనేది సాఫ్ట్గా మగ్గిపోయాక దీంట్లోనే మనం టేస్ట్కి తగినంత సాల్ట్, హాఫ్ టేబుల్ స్పూన్ దాకా కారం, పావు టేబుల్ స్పూన్ దాకా అల్లం వెల్లుల్లి పేస్ట్, అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ దాకా ధనియాల పొడి, పావు టేబుల్ స్పూన్ దాకా గరం మసాలా వేసేసుకొని బాగా మిక్స్ చేసేసుకోండి. దీంట్లోనే ఫైనల్గా కొంచెం చాట్ మసాలా వేసేసుకోవచ్చు. ఇది పూర్తిగా ఆప్షనల్ మాత్రమే. ఇప్పుడు ఉల్లిపాయ అంతా సాఫ్ట్గా మగ్గిపోయాక దీంట్లోనే కొత్తిమీర వేసేసుకొని ఇప్పుడు మిక్స్ చేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకొని దీన్ని పక్కకు తీసేసుకుందాం. ఉడకపెట్టుకున్న గుడ్లు 3 నుంచి 4 దాకా తీసుకోండి. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకొని బ్రెడ్ స్లైసెస్ని తీసుకోండి. దాదాపు 10 బ్రెడ్ స్లైసెస్ దాకా తీసుకోవాలండి. ముందుగా అంచుని కట్ చేసేసుకోండి. ఈ గ్రే కలర్ పార్ట్ని మనం పక్కకు తీసేసుకోవాలండి. ఇప్పుడు ఈ స్లైసెస్గా రెడీ చేసి పెట్టుకున్న వీటిని పక్కన పెట్టేసుకొని ఇప్పుడు ఈ బ్రెడ్ని అంచు కట్ చేసుకున్నాం కదా, దాన్ని అంతా కూడా మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. సాఫ్ట్గా మిక్సీ పట్టేసుకున్నాక వీటిని మనం వేరొక మిక్సింగ్ బౌల్లోకి ఈ పొడంతా కూడా ట్రాన్స్ఫర్ చేసేసుకోండి. అలాగే వేరొక చిన్న బౌల్ని తీసుకోండి. దాంట్లో 1 టేబుల్ స్పూన్ మైదా, 2 టేబుల్ స్పూన్స్ దాకా వాటర్ని వేసేసుకొని ఇలా పేస్ట్లా రెడీ చేసుకొని ఒక బ్రష్ని కూడా దాంట్లో పెట్టేసుకొని పక్కకు పెట్టేసుకోవాలి. అలాగే ఒక మిక్సింగ్ బౌల్ తీసుకోండి. దాంట్లో 3 నుంచి 4 గుడ్లు దాకా పగలగొట్టి దాంట్లో వేసేసుకొని బాగా మిక్స్ చేసేసుకోండి. ఇవి పూర్తిగా మిక్స్ అయిపోయాక దీన్ని పక్కకు తీసేసుకోండి. ఇప్పుడు బ్రెడ్ స్లైసెస్ని తీసుకోండి. 2 తీసుకోవాలి మొదట. ముందుగా మనం ప్రిపేర్ చేసుకున్న ఉల్లిపాయ కర్రీ ఉంది కదా, దాంట్లో 1 టేబుల్ స్పూన్ దాకా ఈ కర్రీని పెట్టేసుకొని మనం ఎగ్ ఉడకపెట్టుకున్నాం కదా, దాన్ని సగం వరకు కట్ చేసుకొని ఎగ్నంతా కూడా దీంట్లో పెట్టేసుకొని అంచుకంతా కూడా మైదాపిండి పేస్ట్ ఉంది కదా, అప్లై చేసేసుకోండి. ఇలా పూర్తిగా అప్లై చేసేసుకున్నాక వేరొక బ్రెడ్ స్లైసెస్తో పూర్తిగా కవర్ చేసేసుకోండి. ఇప్పుడు ఇలా పూర్తిగా కవర్ అయిపోయాక మనం ఎగ్ మిక్సర్ ఉంది కదా, మనం ఇందాక ఎగ్స్ పగలగొట్టి ఇదంతా కూడా రెడీ చేసి పెట్టుకున్నాము. దాంట్లోకి ఈ బ్రెడ్ని తీసుకొని చుట్టూతా నీట్గా అప్లై చేసేసుకోండి. ఎక్కువసేపు దీంట్లో ఉండకూడదండి, జస్ట్ ఇలా చుట్టూతా అప్లై చేసేసుకొని తర్వాత మనం రెడీ చేసి పెట్టుకున్న బ్రెడ్ క్రమ్స్ ఉన్నాయి కదా, దాంట్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోండి. ఇలా చుట్టూతా అప్లై చేసేసుకోండి. ఎక్కడైనా మనకి కొంచెం గ్యాప్గా అనిపిస్తే చేత్తో ప్రెస్ చేసేసుకుంటూ చుట్టూతా నీట్గా ఈ బ్రెడ్ క్రమ్స్ని అప్లై చేసేసుకోండి.
ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని పెట్టేసుకుందాం. ఆయిల్ అనేది బాగా హీట్ అయ్యాక మీడియం ఫ్లేమ్లోకి టర్న్ చేసేసుకొని రెడీ చేసి పెట్టుకున్న ఈ బ్రెడ్ని దాంట్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకొని మీడియం టు లో ఫ్లేమ్ అడ్జస్ట్ చేసేసుకుంటూ మంచి గోల్డ్ కలర్ వచ్చేదాకా వీటిని ఫ్రై చేసేసుకోవడమే. చాలా ఈజీ ప్రాసెస్లో ఈ స్నాక్ రెసిపీ అనేది రెడీ అయిపోతుందండి. పిల్లల నుంచి పెద్దల వరకు అందరూ ఇష్టపడతారు ఈ రెసిపీని. మీరు కూడా ఈ స్నాక్ రెసిపీని చూసి ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు తెలియచేయండి. చూడండి, దీన్ని టమాటో సాస్తో కానీ లేదా టమాటో కచ్చప్తో కానీ సర్వ్ చేసేసుకోవచ్చు. ఈ టేస్టీ అయిన స్నాక్ రెసిపీ మీకు గనక నచ్చినట్లయితే వీలైతే సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయండి. మరెన్నో Quick & easy recipes కోసం నా ఛానల్ని చూస్తూ ఉండండి. Thank you for watching.